రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టు కార్యకలాపాలను పూర్తిగా అణిచివేస్తామని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి అనుగుణంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పదకొండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి మావోయిస్టుల కదలికలో వారి స్థితిగతులపై పూర్తిస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రాల మధ్య సమన్వయం లేదన్న విషయం బయటపడింది. దీంతో రాష్ట్రాల మధ్య ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసి ఎక్కడ సమాచారం ఎప్పటికప్పుడు పక్క రాష్ట్రానికి వెళ్ళే విధంగా ఒక వ్యవస్థను తయారు చేశారు. అంతేకాకుండా అత్యాధునిక సమాచార వ్యవస్థని సిద్ధం చేసి పోలీసులను రంగంలో దింపారు. స్థానిక పోలీసులతో పాటు ఈసారి కేంద్ర బలగాలు కూడా రంగంలోకి దిగాయి. భారీ ఎత్తున సిఆర్పిఎఫ్కి చెందిన కోబ్రా దళాలు రంగంలో దిగి అటవీ ప్రాంతంలో వానర సైన్యంలో దూసుకుపోతున్నాయి. ఛత్తీస్గఢ్లో అత్యంత పట్టుగలిగి తమ కార్యకలాపాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న మావోయిస్టులకు ఈ కోబ్రా బలగాలు ఏవైతే ఉన్నాయో కొంత కలవరానికి గురి చేస్తున్నాయి, కలవరపాటును గురి చేస్తున్నాయి. ఎక్కడికక్కడ ఐదు కిలోమీటర్ల దూరంలో బేస్ క్యాంపును ఏర్పాటు చేయడం ద్వారా మావోయిస్టు కార్యకలాపాలను కట్టడి చేస్తూ కోబ్రా బలగాలు ముందుకు సాగుతున్నాయి. కోబ్రా బలగాలను ఎదుర్కోవడం వాస్తవంగా చెప్పాలంటే మావోయిస్టులకి కొద్ది కష్టతరంగానే ఉంది. దీనికి తోడు అత్యాధునిక సమాచార వ్యవస్థని ఉపయోగించుకోవడం ద్వారా మావోయిస్టుల కదలికలు ఎక్కడ ఉన్నారు, దళాలు ఎక్కడ కదులుతున్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయన్న సమాచారాన్ని కూడా కేంద్ర బలగాలు సేకరిస్తున్నాయి. స్థానిక పోలీసుల సహకారంతో ఈ కోబ్రా బలగాలు ముందుకు వెళ్తున్నాయి. కగారా ఆపరేషన్ పేరుతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పోలీసులు దాదాపుగా ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతాన్ని మోహరించాయి. ప్రతి రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి జరుగుతున్న ఎన్కౌంటర్లో దాదాపుగా పది నుంచి ఇరవై ఐదు మంది మావోయిస్టులు మట్టుబెడుతున్నారు. అందులో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి నాయకులు కూడా ఉండడం గమనార్హం. కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు అడుగు ఒక అడుగు ముందుకు వేస్తే మావోయిస్టులు కూడా అదేవిధంగా పక్క వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. దశాబ్దాల తరబడి అటవీ ప్రాంతంలో కార్యకలాపాలు నిర్వహించి ఆదివాసులకు అండగా నిలిచిన మావోయిస్టులు తమకంటూ ఒక పందా ఏర్పాటు చేసుకుని గిరిజనుల్లోకి చొచ్చుకుపోతున్నారు. జల్ జమీన్ జంగల్ నినాదంతో ఆదివాసీలకు చేరువవుతున్నారు. వివిధ పథకాల పేరుతోటి నేషనల్ పార్క్ కావచ్చు, రామగుండంలోని వీరన్ ప్లాంట్ కావచ్చు, ఇలాంటి కొన్ని ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం ద్వారా గిరిజనులను ఆ ప్రాంతం నుంచి పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. ఈ అంశాన్ని మావోయిస్టు దళాలు విజయవంతంగా తమ వాదనను ఆదివాసీల ముందు పెడుతున్నారు. మీకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర బలగాలు వ్యవహరిస్తున్న తీరు వల్ల మీరు ఎప్పుడైతే తరతరాలుగా మీరు ఇక్కడ జీవిస్తున్నారో ఆ ప్రాంతాలు మీకు కాకుండా పోతాయని చెప్పడంతో ఆదివాసీ నుంచి పూర్తిస్థాయి మద్దతు కూడగట్టుకోగలుగుతున్నారు. మరోపక్క ఈ పోలీసులు కానీ కేంద్ర బలగాలు కానీ గ్రామాల మీద దాడులు నిర్వహిస్తూ మావోయిస్టుల కార్యకలాపాలను తెలుసుకోవడానికి వారిని హింసలకు గురి చేస్తున్నారు. కొంతమంది ఆదివాసీలను పోలీస్ స్టేషన్ తరలించడం, దూర ప్రాంతాలకు తీసుకెళ్లడం వంటివి చేస్తున్నారు. దీంతో ఆదివాసీ కుటుంబాలలో భయాందోళనలు నెలకొంటున్నాయి. చిన్న చిన్న గ్రామాల్లో ఆదివాసీలు భయాందోళనతో జీవనం సాగిస్తున్నారు. ఎక్కడ బలగాలు వస్తాయి, తమ మీద దాడులు చేస్తున్న భయాందోళనలో ఉన్నారు.
ఒక పక్క ఈ విధంగా రెండు వర్గాలు ఒకదాని మీద ఒకటి యుద్ధం ప్రకటిస్తే ఆదివాసీల మధ్యలో నలిగిపోతున్నారు. కేంద్ర బలగాలు ఇప్పటివరకు చూసుకుంటే గత పది నెలలుగా రెండు వందల యాభై మంది మావోయిస్టులను మట్టుబెట్టారు. ఐదు వందలకు పైగా మావోయిస్టులను లొంగదీసుకున్నారు. దీంతోపాటు సుమారుగా మావోయిస్ట్ కార్యకలాపాలకు సంబంధం ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల మందిని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. దీంతో చాలా వరకు మావోయిస్టు బలగాలు దళాలు అంతరించిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. మావోయిస్టు జాతీయ నాయకుడు hidma సొంతూరన్న మిర్తూరులో సైతం బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారంటే కేంద్ర బలగాలు ఎంత సాహసంతో ముందుకెళ్తున్నాయో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కానీ మావోయిస్టులు మాత్రం తమ ఉనికిని కాపాడుకోవడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రాలు మారుతూ ఛత్తీస్గఢ్లో కూంబింగ్ ఆపరేషన్ ఎక్కువ కావడంతో మావోయిస్టులు అటు మహారాష్ట్ర, ఇటు మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అటవీ ప్రాంతంలోకి రావడం ద్వారా తమ దళాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు ఒక అడుగు ముందుకు వేసి ఎవరైతే మావోయిస్ట్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొని అరెస్ట్ కావడం కానీ లేదా లొంగిపోవడం కానీ జరిగారో వాళ్ళకి స్పెషల్ దళాలుగా ఏర్పాటు చేసి వాళ్ళకి అందులో ఉప ఉద్యోగం కల్పించి వాళ్ళతో ప్రత్యేక బలగాలు తయారు చేసుకుంటున్నారు. ఈ బలగాలని మావోయిస్టులు అయితే ఏవైతే సురక్షిత ప్రాంతాలుగా భావిస్తారో ఆయా ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇది ఒక రకంగా ఆదివాసీలు వ్యతిరేకతను పెంచుతుంది. ఎందుకంటే ఈ బలగాలు ఉన్న వాళ్ళంతా దాదాపుగా ఆదివాసీ ప్రాంతంలో నివసిస్తున్న వారు. వారు ఆదివాసీలను తీసుకొచ్చి నక్సలైట్ల మీద, మావోయిస్టుల మీద దాడులు చేయడం వల్ల నష్టపోయేది తామే అని చెప్పేసి ఆదివాసీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తిగా మావోయిస్ట్ కార్యకలాపాన్ని అణిచివేయడానికి స్పష్టమైన ప్రణాళిక కేంద్ర బలగాలు రూపొందించుకోవడంతో దాన్ని ఎదుర్కోవడానికి మావోయిస్టు దళాలు కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. ఇటీవల ఛత్తీస్గఢ్లో జరిగిన ఒక ఎన్కౌంటర్లో చొక్కారావు అనే సీనియర్ నేత చనిపోయాడని గంగానది పేరు మీద ఒక కరపత్రాన్ని విడుదల చేశారు. వాస్తవానికి మావోయిస్టులు ఇప్పుడు కూడా గంగా పేరు మీదే కరపత్రాన్ని విడుదల చేస్తారు. అయితే ఎప్పుడైతే గంగానది అని పేరు వచ్చిందో కొంత గందరగోళం ఏర్పడింది. దీనికి అనుగుణంగానే బస్తర్ ఐజీ కూడా ప్రెస్ మీట్ పెట్టి చొక్కారావును హతమార్చడం జరిగిందని చెప్పి ప్రకటించారు. కానీ రెండు రోజుల తర్వాత అదంతా బూటకమని, కేవలం అటు మావోయిస్టులను కానీ ఇటు ఆదివాసుని కానీ భయభ్రాంతం గురి చేయడానికి ఇలాంటి ప్రకటనలు చేశారని తెలిసింది. ఇలాంటి ఎత్తుగడల వల్ల మావోయిస్టులకు మరింత బలం చేకూరే పరిస్థితి ఏర్పడుతుంది. మరోపక్క ఆలోచిస్తే ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లతో తెలంగాణ అటవీ ప్రాంతంలో కూడా కదలికలు ప్రారంభమయ్యాయి. ఇటీవల కాలంలో మనం చూస్తే ములుగురుతో ఎన్కౌంటర్ జరగడం, ఇద్దరు మావోయిస్టులు చనిపోవడం జరిగింది. అంతకుముందు మావోయిస్టులకి సమాచారం అందిస్తున్నారని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఉప సర్పంచ్ వారిని పోలీసులు హతమార్చారు. ఈ ఘటనలు కూడా తెలంగాణలో ఆందోళనకు గురి చేస్తుంది. ఇప్పటివరకు ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ అటవీ ప్రాంతం మరోసారి మావోయిస్టుల కదలికలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. తీవ్రవాద భావజాల భావాలు ఉన్నటువంటి పార్టీలను అంతమొందించడానికి ఇప్పుడే కాదు, చాలా కాలం నుంచి కూడా ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే అంతర్భాగంగా మావోయిస్టుల కార్యకలాపాలు ఒక సవాల్గా పరిణమించాయని ఆయన అప్పట్లో ప్రకటన చేశారు. అనంతరం అనేక కార్యక్రమాలను రూపొందించారు. ఎక్కడికక్కడ మావోయిస్టు పార్టీలను నిషేధించడంతో పాటు వారి మీద ఉక్కుపాదాన్ని మోపుతూ వచ్చారు. సిపిఎంఎల్, పీపుల్స్ వార్ ఇలాంటి అనేక పార్టీలు అన్నీ కలిపి ఒక జాతీయ కారిడార్గా ఏర్పడి మావోయిస్ట్ పార్టీగా అవతరించింది. మావోయిస్ట్ పార్టీగా అవతరించిన తర్వాత కార్యకలాపాలు జోరందుకున్నాయి. వీళ్ళకి అంతర్జాతీయ స్థాయి నుంచి సహాయ సహకారాలు అందించడంతో కార్యకలాపాలు జోరుగా సాగిస్తున్నారు. ఒక పక్క ఆదివాసీలకి, అటవీ ప్రాంతంలో నివసిస్తున్న వారిని లక్ష్యంగా నిలవడంతో పాటు అటవీ భూములు అన్యాక్రాంతం కాకుండా బడాబాబులను తరిమికొట్టడంలో మావోయిస్ట్ పార్టీ విజయవంతంగా ముందుకు సాగుతుంది. ఈ తరుణంలో వారిని అంతరించ అంతరింప చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక సవాల్గా మనం భావించవచ్చు. ఇప్పటివరకు చూస్తే ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో మాత్రమే చాలా వరకు దళాల వెంటబడి వారిని నిర్మూలించడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే పదకొండు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న మావోయిస్టు సామ్రాజ్యాన్ని పోలీసు బలగాలు ఏ మేరకు అంతరిస్తున్నాయనేది అనుమానాస్పదంగానే ఉంది. ఇప్పుడు కూడా మావోయిస్టు నేతలతో మాట్లాడినప్పుడు వారు స్పష్టంగా చెప్పడం ఏంటంటే, కొంత నష్టం జరుగుతున్న మాట వాస్తవమే, కానీ మా సైన్యం మాత్రం పెరుగుతుంది, చాలామంది మావోయిస్టు దళాల్లో చేరుతున్నారు, యువకులు, విద్యావంతులు చేరడంతో పాటు పట్టణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో ఉన్నటువంటి సానుభూతి పరుల అండదండలు మనకు ఉన్నాయని వారు స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటికి కూడా మావోయిస్టుల ప్రభావం ఏమాత్రం తగ్గలేదన్నది వాస్తవం. అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి కేంద్ర ప్రభుత్వం అనుకున్న మాట నిలబెట్టుకుంటుందా, లేదా మావోయిస్టు కార్యకలాపాలు మరింత బలపడి ముందుకు సాగుతాయన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది.